Hi అండి, ఈరోజు రెసిపీ చేపల పులుసు అండి. ఈజీగా పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మా అమ్మ చేసే స్టైల్లో నేను చేస్తున్నానండి. నేను తీసుకున్న చేపలు ఇసుక దంతులు అంటారండి. ముందు వీటిని చేపలు నీట్గా తీసుకొని వాటిని ఉప్పు పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నేను ఈ చేపల పులుసు మట్టి పాత్రల్లో చేస్తున్నానండి. ఈ మట్టి పాత్రలో చేపల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. రెండు మూడు రోజులైనా సరే చేపల కూర పాడవడం కానీ ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఇందులోనే చేస్తున్నాను. ఫస్ట్ వాష్ చేసుకున్న చేపలను అందులో వేసుకోవాలండి నీట్గాన. వన్ బై వన్ చేపలను అందులో వేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఇందులోనే అన్నీ కలిపేసి పెట్టేస్తానండి. మా అమ్మ అలాగే చేసేది. ఫస్ట్ నేను రెండు ఆనియన్స్, రెండు టమోటాలు, ఏడు ఎనిమిది పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకున్నానండి. ఆ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకొక వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదండి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే కావాలి. ఆయిల్ కారం కొంచెం ఎక్కువే వేయాలి. ఆ ఆయిల్ ఎక్కువ వేస్తే నీచి వాసన రాకుండా ఉంటుందండి. మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత నేను దీనికి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి. ఆ నానబెట్టి ఉంచుకున్న చింతపండు పల్పు కూడా తీసుకుని నియర్లీ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ water కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మొత్తం చింతపండు జ్యూస్ మొత్తం వేయాలండి. మొత్తం చింతపండు జ్యూస్ ఏ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ చింతపండు జ్యూస్ని వేసుకొని మొత్తం చేపల పులుసు అదే చేపల ముక్కలకి మొత్తం ఈ జ్యూస్ అంతా పట్టేంతలాగా అంతా కలుపుకోవాలండి. చేత్తోనే కలుపుకోవాలండి, గట్టిది పెట్టకూడదు. నెక్స్ట్ రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకొని చేపల పులుసు మగ్గించుకోవాలండి. ఈ చేపల పులుసు మగ్గేలోపు ఒక ప్యాన్లోని వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని చిన్న మంట మీద బాగా వేపుకోవాలండి. బాగా వేగిన తర్వాత వేడి వేడి చల్లారిన తర్వాత లైట్గా పొడి చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఈ పొడిని చేపల పులుసు మరుగుతున్నప్పుడు ఈ పొడిని టూ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. వేసుకొని గట్టి పె పెట్టకుండా చేతితో వీటిని కదుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ చేపల పులుసు దగ్గరికి మరుగుతున్నప్పుడు మళ్ళీ రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వే తురిమి వేసుకోవాలండి. తురుముకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి చేపల పులుసు ఎంత బాగా మగ్గుతుందో. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చేపల పులుసు బాగా మగ్గించుకోవాలండి. నేనైతే వాటర్ లెవెల్స్ ఏమీ లేకుండా దగ్గరికి ఎగిరిపోయేంత వరకు చేపల పులుసు మగ్గిస్తానండి. చూడండి అంతే అండి, ఈ చేపల పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్న, ఈ రోజు వండింది రేపు తిన్న చేపల కూర అయితే చాలా బాగుంటుందండి. దాంతో మట్టి పాత్రలో వండడం వల్ల స్మోకీ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూల్ కూల్ క్లైమేట్లోని ఈ వేడివేడి అన్నంలో వేడివేడి చేపల కూర వేసుకొని తింటే మాత్రం ఆహా అనాల్సిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank for watching. మా పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. Thank you, bye.